శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్య లహరిలోని ఎనభై తొమ్మిదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో శంకర్ల వారు మన చేత అమ్మవారి యొక్క ఆ బంగారు పాద కమలాలని ధ్యానం చేయిస్తూ ఉన్నారు. నకైర్నాకశ్రీణాం కరకమల సంకోచ శశిభిః తరుణాం దివ్యానాం హసత ఇవ తే చండిచరణౌ ఫలాని స్వస్తేభ్యః కిసలయకరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియం అనీశం అహ్నాయ దదతౌ. చండీ భగవతి దుర్గాదేవి కిసలయకరాగ్రేణ చిగురుడాకుల వంటి చేతి కొనలు కలిగిన తల్లి, స్వస్థేభ్య స్వర్గలోకముండే దేవతల కొరకు, స్వర్గమునందుండే దేవతల కొరకు, ఫలాని వారు కోరుకున్న ఫలములు ఇవ్వటానికి, వారి యొక్క కోరికలను తీర్చటానికి, దదతాం ఇచ్చునట్టి, దివ్యానాం తరుణాం అంటే దేవతా వృక్షాలు, కల్పవృక్షాలు ఉన్నాయి. అంటే దేవతల యొక్క కోరికలు తీర్చటానికి స్వర్గంలో కల్పవృక్షాలున్నాయి. అలాగే ఇక్కడ దరిద్రేభ్యో అంటే దీనుల యొక్క కోరికలను తీర్చటానికి, కష్టాలను తీర్చటానికి, భద్రాం శ్రియం అనీశం, భద్రాం అంటే మంగళాలను, శ్రియం అంటే సంపదలను, అనీశం అంటే ఎల్లప్పుడూ, అహ్నాయ శీఘ్రమే అంటే అత్యంత శీఘ్రంగా, దదతౌ అంటే ఇవ్వటానికి. అమ్మవారి యొక్క పాదాలు ఇక్కడ కల్పవృక్షాల వలె ఉన్నాయి. ఆ కల్పవృక్షాలు దేవతల యొక్క కోరికలు తీరుస్తూ స్వర్గంలో ఉంటే, ఈ అమ్మవారి యొక్క పాదాలు భూలోకంలో ఉన్న మనందరి యొక్క కోరికలను తీర్చటానికి, అంటే మంగళాలను ప్రసాదించడానికి, సంపదలను ఇవ్వటానికి, అది కూడా కోరిన వెంటనే ఇవ్వటానికి ఎల్లప్పుడూ అమ్మవారి యొక్క పాదాలు మనకు అందుబాటులో ఉన్నాయి అంటున్నారు. సకల భోగాలు అనుభవిస్తున్న దేవతల కొరకు ఉన్న కల్పవృక్షాల కంటే కూడా ఇహంలో ఇక్కడ దరిద్రులైన వారికి, కష్టాల్లో ఉన్న వారికి వారి యొక్క కోరికలను తీరుస్తూ, మంగళాలను ప్రసాదిస్తూ సంపదలను ఇచ్చే అమ్మవారి యొక్క పాదాలు చాలా గొప్పవి అని మన చేత ఇక్కడ అమ్మవారి యొక్క ఆ పాదాలను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారి యొక్క పాదముల వేళ్ల యొక్క నఖములు చంద్రకండ శిలల వలె ప్రకాశిస్తూ చంద్రకాంతులను వెదజల్లుతూ ఉన్నాయి అంటున్నారు. అది ఎలాగా అంటే నఖైర్నాకశ్రీణాం కరకమల సంకోచ శశిభిః. దేవతా స్త్రీలు అమ్మవారి దగ్గరికి వచ్చి రాగానే ఆ నఖ కాంతులు వాళ్ళ యొక్క చేతులనే పద్మాల మీద పడి ఆ పద్మాలు ముడుచుకుపోయి వాళ్ళు నమస్కార భంగిమలో ఉండవలసి వస్తోంది. ఎలాగా అంటే అమ్మవారి యొక్క నఖముల కాంతులు చంద్రకాంతుల వలె ప్రకాశిస్తూ ఆ చంద్రకాంతులకి ఈ పద్మాలు ముడుచుకుపోతున్నాయి. పద్మాలు ఎక్కడున్నాయి? దేవతా స్త్రీల యొక్క చేతులకు పద్మాలుగా చెప్పబడుతున్నాయి. ఆ దేవతా స్త్రీల యొక్క చేతులు అనే కమలములు, కరకమలములు వెంటనే ముడుచుకుపోతున్నాయి. వారిని నిరంతరం దేవతలు ధ్యానిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. మనం ఈ విషయాన్ని లలితా సహస్రనామాల్లో, అష్టోత్తరాల్లో స్తుతి చేసుకుంటూ ఉంటాం. పులోమజార్చితాయై నమః అంటూ పులోముని కూతురు అయిన శచీదేవి, దేవేంద్రుడి యొక్క పట్టమహిషిని మనం స్తుతి చేస్తూ ఉంటాం. అలాగే శచీముఖ్యమరవధూ సేవితాయై నమో నమః అంటూ లలిత అష్టోత్తర నామాల్లో రమాభూమి సుతారాజ్య పదాబ్జాయై నమః సీతాదేవి అమ్మవారిని ఆరాధన చేసినట్టుగా మనం స్తుతి చేస్తూ ఉంటాం. ఆ విషయాన్నే మనకి ఇక్కడ స్వామివారు స్ఫురింపచేస్తూ ఉన్నారు. తాత్పర్యాన్ని ఒకసారి విందాం. చండీ నామంతో విరాజమానమగుతున్న ఓ తల్లి, సకల సంపదల చేత తులతూగుతున్న స్వర్గలోకవాసులైన దేవతలకు మాత్రమే చిగురుటాకులున్న హస్తాల చేత కోర్కెలను తీర్చే కల్పవృక్షాలను, దరిద్రులకు కూడా ఎల్లప్పుడూ సర్వలోకాలయందు తిరుగు లేకుండా వాళ్ళందరికీ కావలసిన సంపదలను శీఘ్రంగా అలాగే మంగళాలను ప్రసాదిస్తూ ఎల్లప్పుడూ ఉండే నీ పాదములు శచీదేవి మొదలైన దేవతా స్త్రీల కరపద్మాలను ముకుళింపచేసే యొక్క పాదముల గోళ్ల కాంతులు అనే చంద్రులు పరిహాసం చేస్తూ ఉన్నాయమ్మా అంటూ ఉన్నారు స్వామివారు. అంటే ఆ పద్మాలని అమ్మవారి యొక్క కాలిగోళ్ల కాంతులు పరిహాసం చేస్తున్నాయి అంటున్నారు.